District Superintendent of Police D. Narasimha Kishore sir for this grand event to
सलामी
ఎలకరా ఎలకరా.
Samman guard Samman guard वेश
తూర్పు Shri I Vidyasagar Reddy garu, Vidyasagar garu who lead ఎప్పుడు
कंधे राष्ट्रीय सलामी
సాంకేతికంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని స్వయంగా మన నయనాల ద్వారా వీక్షించడానికి T V R K Kumar sir, Deputy Superintendent of Police.
Shriman seventy nine Independence Day parade पर nine platoons of police, home guards, N C C, N S S, Red Cross आपका निरीक्षण के लिए हाजिर है श्रीमान।
ప్రకృతిలో ఉన్న పచ్చదనమంతా, ప్రకృతిలో ఉన్న పూజనీయులు అందరూ పరేడ్ పరిశీలనకై going to observe and inspect all the wonderful parade which is అమరుల ఆత్మ బలిదానాలు, త్యాగాలు గుర్తు చేసుకునేందుకు, స్వేచ్ఛ అనే రెండు అక్షరాలు సాధించడానికి రెండు శతాబ్దాలు పోరాటం కొనసాగింది. Is going to review the wonderful parade command on this great occasion of seventy-ninth Independence Day celebration. All the parade command, the Saman Guard.
ఒకసారి.
The brand beautiful melody. ఈ అద్భుత స్వతంత్ర దినోత్సవ వేడుకల సాక్షిగా దేహంలో ప్రలాది ఆలోచనలు, నేడు మన దేశంలో అందరి ఆలోచన ఒక్కటే, వందే బలిదానాల జ్ఞాపిక ఇది. ఏక్ నహి this nation, great nation.
Second in parade, Jagala.
Parade commander T V R K Kumar garu, the charge to K Pratap R S I garu for the grand.
Delhi నుంచి గల్లీ వరకు కూడా ప్రతి ఇంటిపై త్రిప త్రివర్ణ పతాకం రెపరెపలాడుతూ మరి ఇన్ని వేడుకలు చక్కగా జరుపుకుంటూ ఉన్నాం.
వీక్షించండి ఒక్కసారి, వీక్షించండి ఒక్కసారి. స్వాతంత్ర దిన పతాకాలు గాలిలో, they are soaring into the skying into the high sky as a mark of this grand celebration which were released by the golden. ఈ స్వేచ్ఛ గగనం.
బాలబాలికలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. స్వార్థం ఎరగని ఎందరో దేశభక్తులు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల అకృత్యాలకు నిరసనగా చేసిన సహాయ నిరాకరణ, మరణానికి వెరవని సిపాయి వీరులు బ్రిటిష్ హింసపై సాగించిన రణ ఫలితమే నేటి స్వాతంత్ర్యం. నేడు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందరో నాయకులు, స్వాతంత్ర సమరయోధులు, అమరవీరుల పోరాటాలు, త్యాగాల ఫలితంగా మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా ఆ మహనీయులను స్మరిస్తూ వారందరికీ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాను. బ్రిటిష్ వలస పాలనలో దేశం ఎంతో ఆర్థిక దోపిడీకి గురైంది. ఆ స్థితి నుంచి నేడు ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దిశగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంతో ప్రపంచంలోనే అత్యంత బలీయమైన ఆర్థిక వ్యవస్థ సాధన దిశగా అడుగులేస్తూ ఉన్నాం.
గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశయ సాధనకు అనుగుణంగా విజనరీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు అడుగులు వేస్తోంది. సంక్షేమానికి, అభివృద్ధికి సమాన ప్రాధాన్యతనిస్తూ ముందుకు సాగుతోంది. అపార అనుభవం, పరిపాలనా దక్షత, దార్శనికత ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పేదరిక నిర్మూలన, ఆర్థిక అసమానతలు తొలగించడం కోసం ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యంతో పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మార్గదర్శులతో బంగారు కుటుంబాలను అనుసంధానిస్తూ పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నాం. ఎన్నికలలో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను వరుసగా అమలు చేస్తా ఉన్నాం. పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక తోడ్పాటు, ప్రతి ఏటా రైతుకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం, అర్హులైన మహిళలందరికీ ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు వంటి వాటిని ఇప్పటికే అమలు చేశాం. మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యాన్ని నేటి నుంచి అమలు చేస్తున్నామని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ పథకం ద్వారా జిల్లాలో సుమారు యాభై వేల మంది మహిళలకు ప్రయోజనం చేకూరనుంది. యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగం లేని నిరుద్యోగులకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి, మహాశక్తి పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం వంటి వాటిని రానున్న రోజుల్లో అమలు చేస్తామని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను.
బ్యాండ్ మాస్టర్ చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో వేడుక ప్రభుత్వ వేదికకు గౌరవ సూచకంగా గౌరవ వందనం అందించబోతా ఉంది. ఈ వేడుకకు కళ్ళారా వీక్షించండి, కనులారా దర్శించండి. దేశభక్తిని సభక్తికంగా గుండెల్లో నింపుకుందాం. Let us fill all our hearts with the true colors and the tri colors of the great spirit of Independence Day celebrations. This land, this ground, this sound and this music, the everything is moving with a rhyme and a rhythm.
Great గారు, ఆర్ఎస్ఐ గారు, the second contingent and his team P Srinivasarao garu, and the third contingent team Srimati R Beulah garu and her team, and the fourth contingent which is being led by K Sivaram Krishna garu H G, and the fifth contingent follows by C C L one Kumari Nisirina, and the C C two Kumari C H Sarita, C C one the sixth contingent Youth Red Cross. The Red Cross is known for its noble service for the entire world. The Red Cross has also a wonderful cross. Red Cross is known for its noble service. They have also a wonderful command here, which is offering its great salute to the wonderful dais. The follows the seventh contingent, C C L Kumari Y Bhavani Prasad, third year geography student, and C C two S Durga Srihari, and the eighth contingent N C C boys. N C C భారత ప్రజలు, భారత జాతి మొత్తం ఎన్సిసి ఆ త్రివిధ దళాల దగ్గర నుండి ఎన్సిసి వరకు అందిస్తున్న సేవా కార్యక్రమాలు భారత జాతి కోసం. ఒక్కసారి అందరూ చేతులెత్తి వాళ్ళ కరతాళ ధ్వనులు అందించాల్సిందిగా పోలీసు లేని కృతజ్ఞతలు అందించడం కోసం జిల్లా శాఖామాత్యులు కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి వారి కుటుంబాలకు గౌరవంగా మర్యాదగా వారి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం. స్వాతంత్ర వేడుకలలో భాగంగా ఈ దేశం కోసం, ఈ మట్టి కోసం పాటుపడిన కుటుంబాల వారి బంధు అత్యంత భక్తితో, అత్యంత బాధ్యతతో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు జిల్లా అన్ని శాఖల అధికారులు, జ్యుడిషియరీ దగ్గర నుండి MEPMA, here is an announcement.
ఉద్యానవన శాఖల శకటం వస్తోంది, వస్తోంది, వస్తోంది. వ్యవసాయ మరియు ఉద్యానవన శాఖల శకటం. వ్యవసాయ ఈ కార్యక్రమంలో వ్యవసాయ మరియు అనుబంధ శాఖల అధికారులు వ్యవసాయ సమగ్ర సమాచార నిర్వహణ జరుగుతు
అదిరే పంచెకట్టు, డ్రోన్ల కనికట్టుతో జాతీయ పతాక పతాకధారి జిల్లా వ్యవసాయాలు నాలుగు వేళ్లు నింపి నోటిలోకి నాలుగు వేళ్లు పంపించే ఒక
రైతులకు రావాల్సి రాయితీలు బకాయిలు ఇరవై మూడు కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలకు జమ చేయడం జరిగింది.
ఒక్కసారి వీక్షించండి. ఆదర్శ రైతులు మన అమాత్యులు దుర్గేష్ గారు గొంతులో గళం నుండి విన్నాం. ఆయా పథకాలన్నీ ఆ పథకాలను కళ్ల ముందు సాక్షాత్కరింపజేస్తా ఉన్నారు. ఆహారం ప్రాణావసరం.
ఆ ఆహారాన్ని అందించే
తీసుకుంటున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, ఎన్ఏసిపి క్రింద శుభ్రమైన గాలి, వినోదం, ఆరోగ్యం, సౌకర్యాలు, గోదావరి పుష్కరాల కోసం ప్రత్యేక కార్యక్రమాల ఏర్పాటు.
విన్నారు మీరు. దేశ ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీ సాక్షిగా ప్రతిష్టాత్మకమైన అవార్డు సాధించిన సంస్థ రాజమండ్రి నగరపాలక సంస్థ. పడుతూ గోదావరి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో జలహారతినిస్తూ, స్వతంత్ర దినోత్సవ వేడుకలకు హారతినిస్తూ, గోదావరికి హారతినిస్తూ, ప్రగతికి హారతినిస్తూ కదులుతున్న శకటం మన కళ్ల ముందు.
అదిగో తదుపరి మన ముందుకు వస్తున్నది జిల్లా గ్రామీణాభివృద్ధి ప్రగతి రథం.
కమాండర్ ఆఫ్ డిఆర్డిఏ డి గారి మూర్తి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న బృందం.
చూడాలని మన ప్రభుత్వం ధ్యేయంగా స్త్రీనిధి, బ్యాంక్ లింకేజీ, ఉమెన్ లెడ్. అదిగో మొదటిగా మనకు మన కనిపిస్తూ ఉంది ఎస్హెచ్జి సభ్యుల సమావేశం.
జీరో పావర్టీ లక్ష్యంగా ఆంధ్రను స్వర్ణాంధ్ర చేస్తూ ఇరవై నలభై ఏడు భవిష్యత్ దార్శనికతను అంచనా వేస్తూ డిఆర్డిఏ అందిస్తున్న ఒక అద్భుతమైన శకటం. ప్రతి కుటుంబం నుండి ఒక మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలన్న ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కోరి ఆ బ్యాంకు వారు అందిస్తున్న
చుట్టూరు రౌండ్ వేయమన్నారు. అదిగో అల్లదిగో ఆరోగ్య భద్రత మరియు సంక్షేమమే లక్ష్యంగా సంవత్సరానికి మూడులో ధరల నియంత్రణ చేయడం ప్రత్యేక వృద్ధులు, దివ్య
ఆ శాఖాధిపతి కృష్ణా నాయక్, కృష్ణా నాయక్ ఆర్డీఓ రెవెన్యూ శాఖ అందించబోతా ఉంది. The team which is going to be led by R D O sir Krishna Nayak sir. వరకు ఈ పుడమ తల్లి ఉన్నంత వరకు ఈ స్ఫూర్తి కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పి కళ్ళ ముందు కదలాడుతున్న రెవెన్యూ శాఖ వారికి అభినందనలు. రెవెన్యూ శాఖ తీర్చిదిద్దింది. జూలై నెలాఖరున అత్యధిలో సాక్షాత్తు మంత్రివర్యులచే ఈ తూర్పు గోదావరి జిల్లా ఒక వారం రోజైనా కావాల్సింది ప్రణాళికే. ఆ ప్రణాళిక అందివ్వడం జీరో పావర్టీని నిర్దేశిస్తూ హై నోటి వెంట, ముఖ్యమంత్రి గారి నోటి వెంట మనసులో
పశుసంవర్ధక శాఖ తూర్పు గోదావరి జిల్లా గుడ్ల ఉత్పత్తి నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రథమ స్థానం సాధించింది. పాలు మరియు మాంసం ఏడు మంది లబ్ధిదారులకు గాను మూడు లక్షల అరవై ఏడు వేల మందికి గాను ప్రభుత్వ సబ్సిడీగా లబ్ధి పొంది ఉన్నారు.
మాట మాత్రమే లేని మూగజీవాలు, వారి సేవ అపారం. వారి నడుస్తా ఉంది విద్యాశాఖ. విద్యాశాఖాధికారి కె వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో
మరి అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ చిన్నారులందరూ కూడా గ్రౌండ్ దగ్గర సి- సిద్ధంగా ఉండాలండి.
The lab. జిల్లా విద్యాశాఖ అధికారి కంది వాసుదేవరావు గారు, సర్వసేని గారు, డిఐ గారు, పత్రిక పిఎం శ్రీ సాక్షిగా జిల్లా విద్యాశాఖ అంటారు. ఆనంద్ గారి ఆధ్వర్యంలో అటల్ టింకరింగ్ అనే ఆధ్వర్యంలో Atal Tinkering, the newly modified robo that offers the salute to the seventy ninth Independence Day.
తూర్పు గోదావరి జిల్లాల్లో షెడ్యూల్ కులములు, షెడ్యూల్ తెగలు మరియు